Welcome to Manrobo. ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ తరచుగా రక్తదానం చేయడం అలవాటు చేసుకోవాలని జనగామ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఏ బాలకృష్ణ అన్నారు. All India Chemist and Druggist Association అధ్యక్షుడు జగన్నాథ్ లక్ష్మీబాయి సకారాం షిండే 75వ జన్మదినోత్సవం సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా నిర్వహించిన రక్తదాన కార్యక్రమంలో భాగంగా జనగామ జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వప్న ఆసుపత్రి ఆవరణలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ఈ రోజు ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ ఈ రోజు రక్తదానం చేసిన దాతలను ఆయన అభినందించారు. రక్తదానం చేయడం వల్ల శరీరంలోని శుద్ధి జరిగే ఆరోగ్యవంతంగా ఉంటామని, యువకుల్లో ఉన్న అపోహలు తొలగించుకోవాలని ఆయన సూచించారు. కెమిస్ట్ అసోసియేషన్ కార్యనిర్వాహకులచే మొదలైన ఈ రోజు శిబిరంలో 88 యూనిట్ల రక్తదానం చేసినట్లు రక్తనిధి అధికారి డాక్టర్ పి కరుణాకర్రాజు తెలిపారు. రెడ్ క్రాస్, లయన్స్ క్లబ్ల ప్రతినిధులు, ఐఎంఏ వైద్యులు పాల్గొనే శిబిరంలో వైద్య ప్రముఖులు డాక్టర్ పి సుగుణాకర రాజు, ఐఎంఏ జనగామ అధ్యక్షులు డాక్టర్ జె బాలాజీ, రక్తనిధి సహాయ వైద్యాధికారి doctor Peravaram Divya, Red Cross Society Jangaon జిల్లా కార్యదర్శి కన్న పరశురాములు, కెమిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు మెరుగు దేవరాజ్, కార్యదర్శి యాంసాని కృష్ణ, కోశాధికారి దోర్నాల వెంకటేశ్వర్లు, కెమిస్ట్ అసోసియేషన్ జనగామ పట్టణ కమిటీ అధ్యక్షుడు బి ఆంజనేయులు, కార్యదర్శి బుక్క బాలభరద్వాజ్, కోశాధికారి కొలువుల యాదగిరి తదితరులు పాల్గొన్నారు.